సిటీవీ నూతన సంవత్సర క్యాలెండర్ తుని మీడియా ప్రతినిధులు ఆవిష్కరించారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలిచి వార్తా రంగంలో దూసుకుపోతున్న సిటీవీ న్యూస్ దినదినాభివృద్ధి చెందాలని కోరారు. మీడియా కోఆర్డినేటర్ పసగడుగుల రాంబాబు, నరిసే Venkataramanamurthy, Maha news Dharmaraju, senior journalist Prabhakar, I news reporter Sridhar, Raj news reporter Prakash, CEO Devavarapu Krishnarjunarao తో కలిసి సిటీవీ 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
Tuni Payakaraopeta నియోజకవర్గాల పరిధిలో సి ఛానల్ ఒక ప్రపంచం. అనతి కాలంలోనే అనేక వాస్తవిక కథనాలతో ప్రజల హృదయాలను దోచుకున్న ఛానల్ సి ఛానల్. దేవవరపు కృష్ణార్జునరావు సారథ్యంలో నడుస్తున్న ఈ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని, మరింతగా విస్తరించాలని కోరుకుంటున్నాను.
పాయకరావుపేట సీ న్యూస్ ప్రేక్షకులకు సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిరంతరం వార్తా స్రవంతిగా సీ న్యూస్ చాలా ప్రఖ్యాత గాంచిందనే చెప్పుకోవచ్చు. ఎల్లప్పుడూ జరిగే వార్తలు ప్రజల ముందుకు తీసుకొచ్చి మంచిని చెడుని అన్నీ తీసుకొస్తున్న
కృష్ణార్జునరావు గారు,
అర్జును అండ్ సాగరు, ఈ మన ఎన్వి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Okay okay.
CTV ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వాస్తవ కథనాలు ప్రజలకు చూపిస్తూ, ప్రజల విషయాలు పూర్తి స్థాయిలో అందరికీ తెలియజేస్తూ, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు వారధులుగా సిటీవీ పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జర్నలిస్టుల సోదరుల అందరిలో ఆవిష్కరణ అనేది జరిగింది. ప్రత్యేకంగా సిటీవీకి మరొకసారి ఈ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజల్లో ఉన్న సమస్యలు కావచ్చు, ప్రజల్లో ఉన్న ఆనందోత్సవాలు కావచ్చు, ఎప్పటికప్పుడు అంటే వార్తా కథనాలు అతి త్వరగా ప్రజలకు చేర్చడంలో సిటీవీ ఎంతో వేగవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ఛానల్కి సంబంధించిన యాజమాన్యానికి, రిపోర్టర్స్కి, దానికి సంబంధించిన ఎడిటర్స్కి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ముందు ముందు భవిష్యత్తులో మరింత ఎదిగి ప్రజలకు పూర్తి స్థాయిలో చేరువగా ఉండాలని మనస్ఫూర్తిగా జర్నలిస్టుల తరఫున కోరుచున్నాం.